ట్రాన్స్జెండర్లకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం 33 జిల్లాలో మైత్రి ట్రాన్స్ క్లినిక్లను ఏర్పాటు చేసింది. వైద్య ఆరోగ్య శాఖ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్చువల్గా ఈ కేంద్రాలను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లాలోని మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ప్రత్యేక క్లినిక్ను జిల్లా అధికారులు ప్రారంభించారు. ఈ క్లినిక్ల ట్రాన్స్జెండర్ల ద్వారా ఆరోగ్య, ఆరోగ్యేతర సేవలపై కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు లింగ ఆధారిత సేవలు, సాధారణ ఆరోగ్య సేవలు, లైంగికంగా సంక్రమించే వ్యాధులకు చికిత్స, సామాజిక అర్హత సేవలు అందిస్తామని వైద్యాధికారులు తెలిపారు.
ట్రాన్స్జెండర్స్కి సమాన గౌరవం అందించాలని ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకొచ్చింది. ముఖ్యంగా వారు సమాజంలో వారు ఒకరు అని గుర్తించడానికి వారికి ముఖ్యంగా ఐడి కార్డ్స్ ఇవ్వడం ప్రారంభించడం జరిగింది. ఐడి కార్డ్స్తో పాటు వారి ఉపాధి కల్పించాలని స్వయం ఉపాధి పథకాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు వారికి సమగ్ర వైద్యం అందించాలని చెప్పి ప్రతి జిల్లాలో ట్రాన్స్జెండర్ మైత్రి క్లినిక్స్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ క్లినిక్ లోపల వారికి ముఖ్యంగా సాధారణ వైద్య సేవలతో పాటు లింగ ఆధారిత సేవలు, ముఖ్యంగా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ గురించి వారికి వైద్యం అందించడమే కాకుండా కౌన్సిలింగ్ సేవలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే రాష్ట్రంలో దాదాపు 32 ట్రాన్స్జెండర్ క్లినిక్లు ఇనాగ్రేషన్ చేశారు. ఎక్కడ లేని విధంగా వాళ్ళకన్నీ సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వాలి, వైద్యం అందాలి, అన్ని రకాలుగా మనం వాళ్ళకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మన జగిత్యాల జనరల్ హాస్పిటల్లో ఒక క్లినిక్ను ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు దేశ చరిత్రలోనే ట్రాన్స్జెండర్స్ అందరూ గర్వించదగ్గ రోజు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ గవర్నమెంటే మమ్మల్ని గుర్తించింది. మాకు ఆధార్ కార్డులు కానీ, ఐడి కార్డ్స్ కానీ, ఓటర్ ఐడీస్ కానీ, ట్రాన్స్జెండర్ ఐడి కార్డ్స్ కానీ, ఉచిత బస్ ప్రయాణం కానీ, ఇప్పుడు మైత్రి క్లినిక్ కానీ ఇలాంటివి మాకు చాలా చేసింది. మా పైన ఉన్న వివక్షత, చిన్న చూపు లాంటివి ఇంకా పోవాలి. ఇంకా జనజీవన స్రవంతిలో ఆడ మగతో పాటు ట్రాన్స్జెండర్స్ కూడా మేము మా యొక్క రిప్రజెంటేషన్ని కామన్ పీపుల్కు అందించాలని మేము కోరుకుంటున్నాము. మా దాంట్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారండి, అది ఖచ్చితంగా గుర్తించండి. ఇప్పటికే గుర్తించారు, కానీ ఇంకా గుర్తించాలి.